ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి ఆగస్టు 7, 8 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహ రాశి వారికి గ్రహాల మార్పు వల్ల అదృష్టం కలిసి రాబోతుంది. 11వ ఇంట్లో గురువు శుక్రుల కలయిక వల్ల ఆకస్మిక ధనప్రాప్తి రాబోతుంది. ఈ సమయంలో చేపట్టిన ప్రతి పనిలో విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. సింహ రాశి రాశి చక్రంలోనే 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క మంచి లక్షణాలను మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి అందమైన మనస్సు ఉంటుంది. అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అందరితో ప్రేమగా మాట్లాడతారు. చాలా నిజాయితీ పరులు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, మోసం కూడా చేయరు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తారు. వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. వీరిని ఎవ్వరు ఏం చేయలేరు. వీరి వెంట అయితే దైవం యొక్క తోడు అయితే ఎప్పుడు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే జీవితంలో డబ్బు సంపాదించాలని నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. కుటుంబంలో ఉన్నవారికి ఏ కష్టం రాకుండా చూసుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ సింహ రాశి వ్యక్తులు అయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఉన్నా కానీ చాలా ధైర్యంగా ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా సింహంలా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళలో ఏదో తెలియని తేజస్సు, గుండెల్లో ఏదో ధైర్యం అనేది ఉంటుంది. వీరికి ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా సరే తట్టుకునే ధైర్యం అయితే వీరికి ఉంటుంది. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే వీరు చూస్తూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఈ సమయంలో అయితే ఈ రాశి వ్యక్తులు అయితే మంచి ఫలితాలను పొందుతారు.
ఈ సింహ రాశి వ్యక్తులు అయితే పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉండే వ్యక్తులు కారు. ఈ రాశి వ్యక్తులు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు కోపం అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే పొగడ్తలకు పడిపోతారని చెప్పుకోవచ్చు. సహాయం చేసే విషయంలో సింహరాశి వ్యక్తులు అయితే ఎప్పుడు ముందుంటారు. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. వీరు ఎవరికి దగ్గర తగ్గరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే చాలా ప్రశాంతంగా ఉంటారు. వీరు ముందు ఒకలాగా వెనుక ఒకలాగా మాట్లాడే వ్యక్తులు కారు. వీరి ముఖంలో ఏదో గొప్ప తేజస్సు, ఏదో కళ అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. ఏ పని చేసినా కానీ 100% పూర్తి చేసే వరకు ఈ సింహరాశి వ్యక్తులు అయితే నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. అందరూ నా వాళ్ళే అని అనుకొని అందరి చేతిలో అయితే వీరు మోసపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు మనం చెప్పుకున్నట్లు అయితే దైవం తోడు అయితే ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉన్నవారికి అయితే కష్టాలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. భారమైన కుటుంబ బాధ్యత ఉంటుంది. అయినా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. వీరికి ఎన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చినా కానీ ధైర్యంగా ముందుంటారు. వీరు మొండివారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే వ్యక్తిత్వం అనేది ఉంటుంది. చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహ రాశి వారికి మాత్రం ఆగస్టు 7, 8 తేదీల్లో అయితే గ్రహాలు అయితే మారుతున్నాయి. ఈ సమయంలో అయితే ఈ రాశి వ్యక్తులకు 11వ ఇంట్లో గురుడు శుక్రుడు కలయిక వల్ల మీకు ఆకస్మిక ధన ప్రాప్తి అయితే రాబోతుంది. ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ 2 రోజులు అయితే మీకు దైవానుగ్రహం అయితే ఎక్కువగా ఉండబోతుంది. ఏ పని చేసినా కానీ కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీకు అయితే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు సూర్యుని యొక్క అనుగ్రహం అయితే ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు ఈ మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. గోచార ఫలితాలు అయితే మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఏ ప్రయత్నాలు చేసినా కానీ ఫలించే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ప్రతి ప్రయత్నం అయితే ఫలిస్తుంది. ఏ పని చేసినా లాభాలు చూస్తారు. ఎటువంటి ఆటంకాలు అయితే ఉండవు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంట్లో ధన సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే వ్యాపారస్తులకు అయితే మీరు ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలను చూస్తారు. అయితే ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి అయితే రాబోతుంది. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. అలాగే ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనికి ప్రతిఫలం లభిస్తుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. సంఘంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు కూడా లభించబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ సమయంలో మీకు నూతన గృహయోగం కూడా మంచిగా కలిసి రాబోతుంది. ఎప్పటి నుంచో ఒక గృహం కట్టుకోవాలి లేదా కొనుక్కోవాలి అన్న ఈ సమయంలో మీ కల నెరవేరుతుంది. ఈ సమయంలో చంద్రుడు 5వ ఇంట్లో గురువు సంచరించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీ ఆలోచనకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీకు సానుకూల దృక్పథం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. మీరు చేసే పనిలో మంచి పేరు ప్రతిష్టలు అయితే రాబోతున్నాయి. మీరు ఊహించని విధంగా అయితే మీకు ధనలాభం రాబోతుంది. ఈ సమయంలో గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఈ సమయంలో మీకు నూతన పరిచయాల వల్ల ఆనందంగా ఉండబోతున్నారు. ఈ సమయంలో మీరు కొత్త వ్యక్తుల పరిచయాల పట్ల ఆకర్షితులు అవుతారు. అలాగే భాగస్వామితో కొంచెం టైం స్పెండ్ చేయండి. అలాగే కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అధిక లాభాలు చూస్తారు. ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్లు కూడా చూస్తారు. కొత్త కొత్త ఆలోచనలు మిమ్మల్ని ముందుకు సాగించబోతున్నాయి. ఈ సమయంలో కొత్త స్నేహితులు, కొత్త వ్యాపారం, కొత్త ఆలోచనలు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. ఈ 2 రోజుల్లో అయితే మీకు ఒక స్త్రీ వల్ల ఆర్థిక సహాయం అందే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క చుట్టుపక్కల కావచ్చు, ఎవరో ఒకరు కానీ ఒక స్త్రీ వల్ల మీకైతే ఒక సహాయం అయితే అందబోతుంది. అయితే ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం చాలా చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారు. మీరు నిత్యం శివారాధన చేసుకోండి. అలాగే మీ యొక్క కులదైవాన్ని ఆరాధించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.